హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి సూదిలోకి దారం ఎక్కించే ఒక సులువైన పద్ధతి నేను చెప్తున్నాను. సో మిషన్ కుట్టుకునే వాళ్ళు అవనివ్వండి, లేకపోతే ఇంట్లో చేతి పని చేసుకోవడానికైనా సూది అనేది చాలా ఇంపార్టెంట్ కదా. కానీ దారం ఎక్కించడం చాలా కష్టం. కళ్ళు అనేవి సరిగ్గా కనపడకుండా మనకు మసక మసకగా అనిపించేస్తూ ఉంటుంది. అప్పుడు ఎవరో ఒకరి హెల్ప్ అనేది అవసరం కదా. అలా అవసరం లేకుండా ఇలా మీరు ఒక క్లీనింగ్ బ్రష్ బ్రష్ ఉంటుంది కదండి మన ఇంట్లో ప్లాస్టిక్ది, ఇలాంటిది మనం ఒక్కటి మాత్రం ఇలా కట్ చేసి తెచ్చుకోండి. దీంతో మీరు వంద దారాలైనా సరే ఈజీగా ఎక్కించగలరు అనమాట. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చాలామంది ఎంబ్రాయిడింగ్ చేస్తూ ఉంటారండి. కలర్స్ కలర్స్ దారాలతో చాలామంది ఒక టెక్నిక్ ఎంబ్రాయిడింగ్ అనేది చేస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా దారాలు అనేవి ఎక్కిస్తూ చేస్తూ ఉంటారు. అలా అవసరం లేకుండా ఒకేసారి మనం ఎక్కించవచ్చు అనమాట. అది ఎలాగో చెప్తున్నాను చూడండి. మీకు ఇది చాలా చాలా బాగా వర్క్ అవుతుందండి. సూదిలోకి దారం ఎక్కించడం ఒక క్రిటికల్ పరిస్థితి అయిపోద్ది. ఆ టైంలో ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలా అవసరం లేకుండా ఇలా మీరు ఒక ప్లాస్టిక్ది ఇలాంటి థ్రెడ్ అనేది కట్ చేసుకోండి, క్లీనింగ్ బ్రష్ది. ఈ ఈ క్లీనింగ్ బ్రష్తో వచ్చిన ఈ థ్రెడ్ని మనం ఈ విధంగా ఫోల్డ్ చేయాలని వీడియోలో చూపిస్తున్నాను కదా. ఈ విధంగా గట్టి ఇలా నొక్కండి. ప్లాస్టిక్ కాబట్టి మనకి ఎలా కావాలంటే అలాగా బెండ్ అవుతుంది అనమాట. సో ఈ బెండ్ అయిన ఈ ప్లాస్టిక్ని మనం ఏదైతే సూది తీసుకున్నామో ఆ సూదిలోకి ఈజీగా ఎక్కించే విధంగా మనం బెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా బెండ్ చేసుకున్న తర్వాత మీరు ఎన్ని దారాలైనా సరే ఈ యొక్క ప్లాస్టిక్ దాంట్లోకి ఎక్కించేయవచ్చు. ఇంక మీరు సూదిలోకి దారం పెట్టాల్సిన పని ఉండదు. మళ్ళీ మీరు స్పెట్స్ కూడా లేకుండా ఈజీగా పెట్టేయచ్చండి. ఇలా మీరు ఎంతైతే కావాలో అంతవరకు నేను ఇక్కడ మీకు చాలా చిన్ని సూదిలో చూపిస్తున్నాను. కెమెరాలో నేను జూమ్ పెట్టి చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇది పెద్ద సూదిలా కనిపించవచ్చు, కానీ చాలా చిన్ని సూదికి చూపిస్తున్నాను అనమాట. సో నేను ఇక్కడ చూపించిన విధంగా మీరు ఇలా పెట్టేసేయండి. ఈ యొక్క ప్లాస్టిక్ థ్రెడ్ ఉంది కదా మన దగ్గర, ఈ క్లీనింగ్ బ్రష్ ఉంది కదా, సో అది కట్ చేసుకున్న దానిలోకి మీరు ఇలా దారం అనేది పెట్టేసేయండి. చూడండి, చాలా ఈజీగా పెట్టేయవచ్చు. కళ్ళు సరిగ్గా కనబడిన వాళ్ళు కూడా ఈజీగా పెట్టేయవచ్చు అనమాట. సో ఇలా మీరు ఎన్ని దారాలైనా సరే ఈజీగా ఎక్కించవచ్చు. ఇంక మీరు ఆ థ్రెడ్ అనేది తీసేసేయండి, ప్లాస్టిక్ థ్రెడ్ తీసేసి ఇంక పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈజీగా ఎక్కేసింది. ఇంక ఇది మీరు ఇలా దాచుకోవచ్చు అండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఎవరికైతే మనం దారం పెట్టడానికి ఇబ్బంది పడుతున్నారో, మిషన్ కుట్టే వాళ్ళు మెయిన్ ఫేస్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది కొద్దిగా వయసు పైబడిన వాళ్ళకి కూడా దారం అనేది ఎక్కించడానికి చాలా ఇబ్బంది పడతారు. మా చిన్నప్పుడు పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు పిలిచేవారు అనమాట సూదిలో దారం ఎక్కించడానికి. అలా ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పడానికి ఈ వీడియో అండి. మీరు ఇలా ప్లాస్టిక్ వైర్ లాంటిది ఒకటి తీసి తెచ్చుకొని బాగా సన్నంగా ఉండాలన్నమాట. సో దీంతోనే బాగా వర్క్ అవుతుంది. అలాగే టూత్ బ్రష్తో కూడా మనం ఈజీగా ఎక్కించేయచ్చండి. టూత్ బ్రష్ వచ్చేసి మనం మన ఇంట్లో ఉన్న టూత్ బ్రష్ని ఇలా తీసి తెచ్చేసుకోండి. ఇవి చాలా లేయర్స్ చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి ఇంకా ఈజీగా ఎక్కించవచ్చు అనమాట. అందరిళ్ళల్లో క్లీనింగ్ బ్రష్ లేకపోవచ్చు కదా, టూత్ బ్రష్ అనేది అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి మీరు ఈ టూత్ బ్రష్ అనేది తీసుకోండి. సో ఎవరి సహాయం లేకుండా ఈ క్రిటికల్ పరిస్థితిని ఈజీగా మనం క్యారీ చేసేయచ్చు అనమాట.
ఈజీగా పెట్టేయచ్చు. ఈ టూత్ బ్రష్ మీద ఇలాగ దారం అనేది వేసుకొని ఈ సూదిని నిలువుగా మీ చేతికి వీలుగా ఉండే విధంగా నిలువుగా సూది పెట్టుకొని ఎక్కించేయడమే. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా చేసేసేయండి. ఇంకంతే, మీరు ఈజీగా చేసేసుకోవచ్చండి. సో ఎవరిని పిల్లల్ని మీరు పిలిచి సూదిలో దారం పెట్టమ్మా అని మీరు చెప్పనవసరం లేదనమాట. సో మీకు మీరే పెట్టేసుకోవచ్చు చాలా సింపుల్గా. సో ట్రై చేసి చూడండి, మీకు కూడా వర్కింగ్ అవుతున్నది అవుతుందండి.